ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే రేషన్ కార్డు మార్పుల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే రేషన్ కార్డు Split ఆప్షన్ కోసం ఎదురు చూస్తున్నారో, ప్రతి ఒక్క ఆప్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక కీలకమైన బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూడండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూసిన తర్వాత లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఎంతో కొంత వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్త రేషన్ కార్డుల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వారికి ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రేపటి నుంచి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు తీసుకోవడంతో పాటు కార్డుల్లో మార్పులు చేర్పులు, అంటే ఎవరినైనా రేషన్ కార్డు నుంచి తొలగించాలన్నా, ఎవరినైనా రేషన్ కార్డులో ఎవరైనా కొత్తగా సభ్యుల్ని చేరు చేర్చుకోవాలన్నా, అంటే రేషన్ కార్డు Split, అదేవిధంగా రేషన్ కార్డులో కొత్త సభ్యుల చేరిక, అంతేకాదు చిరునామాలో మార్పులు చేసేందుకు కూడా అవకాశం కల్పిస్తామని మంత్రి వెల్లడించారు. ఇప్పటికే ఈ ఆప్షన్స్ కోసం ఎంతోమంది ప్రజలైతే కూడా ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంలోనూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం కానివ్వండి, అదేవిధంగా చిరునామా మార్చే విధానంలో కానివ్వండి, రేషన్ కార్డులో కొత్తగా ఎవరినైనా యాడ్ చేసే విధానంలో కానివ్వండి, ఎవరినైనా తొలగించే విషయంలో కానివ్వండి, ఈ ఆప్షన్స్ ఎప్పుడు వస్తుందని ఎంతగానో ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మొత్తానికి ఒక మంచి విషయం అయితే ప్రభుత్వం అందించింది. అయితే రేషన్ కార్డులో మార్పులు చేయ చేయనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే వివరించారు. క్యూఆర్ కోడ్ సెక్యూరిటీ ఫీచర్లతో స్మార్ట్ కార్డులు అయితే జారీ చేస్తామని, రేషన్ కార్డులపై ప్రభుత్వ అధినేతల ఫోటోలు లేకుండా కేవలం ప్రభుత్వ చిహ్నాలతోనే, అంటే ఒక ఐకాన్స్ లాంటివి మాత్రమే స్మార్ట్గా కార్డులకు జారీ చేస్తున్నామని మంత్రి నాదెండ్ల తెలిపారు. ఏ ఫోటోలను కూడా యాడ్ చేయమని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానివ్వండి, ఇటువంటివి ఏవీ లేకుండా ఓన్లీ ఐకాన్స్ అంటే చిహ్నాలతో మాత్రమే మనకి ఆ యొక్క కార్డులు అయితే జారీ చేస్తారు. ఈ యొక్క కార్డుల్లో కుటుంబ సభ్యుల పేర్లు చక్కగా కనిపించేలా ఉంటుందన్నారు. అంతేకాకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే గడిచిన ఆరు నెలలుగా తీసుకున్న రేషన్ వివరాలు కనిపిస్తాయంటూ కూడా వెల్లడించారు. నెల రోజుల పాటు ఈ యొక్క రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ ఉంటుందని, గ్రామవార్డు సచివాలయకు వెళ్లి తమ వివరాలు తెలుసుకోవచ్చని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక జూన్ నుంచి స్మార్ట్ కార్డులు జారీ అవుతాయని, ప్రస్తుతం ఏపీలో తొంభై ఐదు శాతం మేర ఈ ఈకేవైసీ పూర్తయిందని కూడా అన్నారు. ఈకేవైసీ పూర్తయిన వారు కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదని, వాట్సాప్ గవర్నెన్స్ ఏదైతే ఉందో ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ నెల పన్నెండు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి వెల్లడించారు. దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునేలా వెసులుబాటు ఉందని మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు.